హలో అండి, ఇదేంటో తెలుసా అండి? ఆర్చిన చేపలండి. అర్చన చేపలతో కర్రీ అండి. ఇది మా konasimaspecial. ఆర్చిన చేపలు మా కోనసీమలోనే దొరుకుతాయండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి ఉప్పు వేయకుండా నిప్పుల మీద పొగ పెట్టి ఆ పొగలో ఆరుస్తారంటండి. అది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఆ పొగలో ఆర్చడం గురించి ఆ కర్రీ చాలా బాగుంటుంది. దాన్ని ఎలా వండాలో చూస్తారని వీడియో తీసాను, చూడండి. దాన్ని శుభ్రంగా ఒలిసేయాలన్నమాట. పైన పొలుసు ఉంటుంది కదా, ఆ పొలుసు భాగం అంతా కూడా అలా మనం ఒలిసేయచ్చు. కొంచెం జాగ్రత్తగానే వలాలండి దాన్ని. అలా నీట్గా ఒలిసేసుకోవాలి. అది ఆల్రెడీ వాళ్ళు చేపని బాగు చేసేసి పొట్టలో తీయవలసినవి అన్నీ తీసేసి తలకాయని కూడా బాగు చేసేసి అది చేప నిలబడటం కోసం అందులో ఒక ఈనుపుల్ల పెట్టి గుచ్చి దాన్ని నిప్పుల మీద పెట్టి పొగలో ఆరిస్తారంటండి. అది చూసారా, అదిగో నిలబడటానికి పెట్టిన ఈనుపుల్ల అదనమాట. అది ఇప్పుడు మనం బాగు చేసేసుకున్నాక ఈనుపుల్ల తీసేసుకోవచ్చు. అలా బాగు చేసుకున్నాక అలా ఉంటుందన్నమాట. అలాగే ప్రతి చేప కూడా అలా ఒలుసుకోవాలన్నమాట. అది పొలుసున్నది పై పొర అంతా కూడా మనకు అలా వచ్చేస్తుంది. ఇప్పుడు అది నీట్గా వాష్ చేసుకోవాలి మనం. తర్వాత ముందు బాగు చేసుకుంటాం మట్టుకు కొంచెం జాగ్రత్తగానే బాగు చేసుకోవాలండి. కొంచెం గట్టిగా పట్టుకుని కాకుండా కొంచెం స్మూత్గా పట్టుకుని దాన్ని శుభ్రంగా అలా ఒలిచేసుకుని ఇప్పుడు తోక దగ్గర అంతా కట్ చేసి తీసేసుకుని తల దగ్గర కూడా బ్లాక్గా ఉన్నదంతా తీసేసి బాగు చేసుకుని చక్కగా అన్నీ కూడా లైన్గా పక్కన పెట్టేసుకుంటే చక్కగా నీట్గా ఉంటుంది. ఇది అందరూ కొంతమంది ఎవరి ప్రాసెస్లో వాళ్ళు వండుకుంటారు. మా అత్తమ్మ గారు మట్టుకి దీన్ని చిక్కుడుకాయలు వేసి వండేవారండి. చాలా టేస్టీగా ఉంటుంది చిక్కుడుకాయలు వేసుకుంటేనే. అది మా వంట ఎలా ఉంటుందో చూస్తారని నేను వీడియో తీశాను. నా ప్రాసెస్లో నేనే వండానండి ఇది చిక్కుడుకాయలు వేసి. కానీ కూర మాత్రం చాలా బాగుంటుందండి, వేరే లెవెల్ అనమాట. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసేయండి, అంత బాగుంటుంది అనమాట. ఇవి బాగా చేసేసుకున్నాను నేను మొత్తం చేపలన్నీ కూడాని. ఇప్పుడు కర్రీకి స్టవ్ వెలిగించి అది బాణలు పెట్టేసి అందులో ఫస్ట్ ఈ చేపలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుని ఒక్కసారి వేయించేసుకుంటే ఇంకా మరింత టేస్టీగా ఉంటుంది అనమాట కర్రీ. అందుకోసం నేను బాగు చేసేసి కడిగేసి తెచ్చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ వేసేసి ఇందులో చేపలు వేసుకున్నాను. ఇది కొంచెం వేయించుకోవాలండి, స్లోగా వేయించేసుకుని చేపలన్నీ కూడాని. అప్పుడు అవి తీసి మొత్తం ఒక్కొక్కసారి అటు ఇటు కూడా తిప్పేసి వేగిన తర్వాత మళ్ళీ వేరే ప్లేట్లోకి తీసేసుకుందామండి. అవి శుభ్రంగా వేయించుకోవాలన్నమాట.
స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. చిన్న గ్యాసే వెలిగిస్తానండి నేను, ఎందుకంటే పెద్దదైతే మాడిపోతాయి కదా, దానికోసం. అలా కొంచెం అటు ఇటు వేగిన తర్వాత అది మనకు మ్యాక్సిమం వేగిపోయాక ప్లేట్లోకి తీసేసుకుందాం అన్నీ కూడాని. తీసేసుకుని మళ్ళీ అదే నూనెలో మనం 4 పచ్చిమిర్చి కోసి ముక్కలు కోసి రెడీగా ఉంచానండి. ఉల్లిపాయ ముక్కలేమో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసా. ఇప్పుడు అవన్నీ వేసేసుకున్నాను. కర్రీకి ఎప్పుడు కూడా ఉల్లిపాయ ముక్కలు చాలా వేగితేనే బాగుంటుందండి కర్రీ. బాగా మగ్గాలన్నమాట. మనం కంగారు కంగారుగా వండుకోకూడదండి కూరలు అనేవి. అది స్లోగా కర్రీలో ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా చక్కగా మగ్గితే కూర మరింత టేస్టీగా ఉంటుందన్నమాట. ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఉల్లిపాయ గమ్మున మగ్గడం కోసం ఉప్పు ఫస్ట్ వేసేసుకోవచ్చండి. ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయ తొందరగా మగ్గుతుందన్నమాట. అలా మగ్గిన తర్వాత బాగు చేసుకుని కడిగేసి రెడీ పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ చిక్కుడుకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుందాం. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ముందు వేసేసాను, అది కూడా మగ్గితే చాలా బాగుంటుందండి కర్రీ. ఇప్పుడు మనం కడిగేసి రెడీ పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి కూడా అందులో వేసేసుకుని ఇప్పుడు కాయగూరలు ఆకుకూరలు ఇవన్నీ కూడా కర్రీ మరింత టేస్ట్గా ఉండాలంటేనండి మగ్గాలి బాగా. ఫస్ట్ ఎక్కువసేపు మగ్గబెట్టాలన్నమాట. అది స్లోగానే మగ్గాలి. ఎంత మగ్గితే కూర అంత టేస్ట్గా ఉంటుంది. మనం కంగారు కంగారుగా మగ్గకుండా వాటర్ వేసేసుకుని ఎంత ఉడికినా దాని టేస్ట్ బాగోదండి. కర్రీ మరింత టేస్ట్గా ఉండాలంటే ఫస్ట్ ఎప్పుడు కూడా కాయగూరలు ముందే మగ్గాలన్నమాట. మగ్గటానికి ఫస్ట్ ఇలా కొంచెం వేగిన తర్వాత మనం మూత పెట్టుకుని కాసేపు మగ్గబెట్టుకోవాలి. అప్పుడు బాగా మగ్గుతాయి అన్నమాట. అది మూత పెట్టుకున్నాక ఇప్పుడు మగ్గిన తర్వాత అప్పుడు మనం ఆ ప్రాసెస్ని చూద్దాం. ఇప్పుడు చూసారా, చక్కగా మగ్గిపోయింది. అలా మగ్గిన తర్వాత కూర అందులో చేపలు వేసుకున్నా మామూలుగా మనం వేరే రకంగా వండుకున్నా కూడా కర్రీని ఎప్పుడు కూడా ఈ రకంగా వండుకుంటే టేస్ట్ మరింత బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం ముందు వేయించి రెడీ పెట్టుకున్న చేపలు ఉన్నాయి కదా, అవి లైన్గా వేసేసుకుందాం. కొంచెం జాగ్రత్తగా వేసేసుకుని ఇప్పుడు అందులో వేసుకోవాల్సిన ప్రాసెస్ ఉన్నాయి కదా, అందులో కొంచెం కారం, కూరకు రుచికి సరిపడినంత కారం వేసుకుందాం. ఉప్పు అయితే ఆల్రెడీ మనం ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు మగ్గినప్పుడు వేసాం కదా, అందుకోసం ఉప్పు కొంచెం తక్కువగానే వేసుకోవాలండి. ఇది కొంచెం ధనియాల పౌడరు, తర్వాత కొంచెం గరం మసాలా పౌడరు వేసేసుకుని మనం కొంచెం వాటర్ వేసుకుందాం. వాటర్ కూడా బాగా ఎక్కువ అవసరం ఉండదండి, ఎందుకంటే మనకి ఆల్రెడీ పసుపు కొంచెం వేస్తానండి.
మనకు చేపలు వేయించేసుకున్నాము, కాయగూరలు బాగా మగ్గినాయి. ఇప్పుడు అందుకు వాటర్ తక్కువ వేసుకుని స్టవ్ మటుకు మీడియం ఫ్లేమ్లో, సిమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్ కూడా కాదు, సిమ్లో పెట్టుకుని చక్కగా ఆ ప్రాసెస్లో ఉడికితే మంచి టేస్టు, చక్కగా ఉడికి కొలిది చాలా బాగుంటుందన్నమాట. అది ఉప్పు ఫస్ట్ వేయలేదు కదండి నేను, ఉల్లిపాయ ముక్కలు వేసాం, మళ్ళీ ఇప్పుడు వేసాను అనమాట. ఇప్పుడు తర్వాత మనం చూసుకుందాం ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలన్నమాట. ఉప్పు కారం అన్నీ కూడా సరిపోయినాయా లేదా అని మనం ఉప్పు చూసుకోవాలి ఎప్పుడు కూడా. ఉప్పు చూడకుండా కర్రీ వండేసి మనం ఎవరికైనా మగవాళ్ళకి వేస్తే అందులో ఉప్పు తక్కువైనా కారం తక్కువైనా కూడా మనం ఎంత కష్టపడి చేసిందంతా వృధా అయిపోతుంది. నీకు కూర వండడం రాదు ఒక్క మాటతో అనేస్తారు వాళ్ళు. అదే మనం ఉప్పు చూస్తే సూపర్, చూసారా చాలా బాగుంది. ఓకే అండి.